నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. ఈ మాఘమాస బహుళ పక్ష ఏకాదశి వచ్చేస్తోంది. విజయ ఏకాదశిగా పిలువబడేటటువంటి ఏకాదశి వస్తోంది. రావణాసురుడి మీద విజయం సంపాదించినటువంటి వృత్తాంతాన్ని గుర్తు చేస్తుంది ఈ ఏకాదశి.
అవును.
మరి విజయ ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు? బుధవారం వస్తోంది కాబట్టి ఒకసారి మీ ద్వారా.
విజయ ఏకాదశి పేరులోనే ఉంది విజయం చేకూరుతుందని. ఎందుకు అంటే రావణాసురుడిని వెళ్ళి యుద్ధం తలపెట్టే ముందు రాముడిని కూడా ఈ విజయ ఏకాదశి వ్రతం చేసుకోమని చెప్పారు.
అవును,
ఈ విజయ ఏకాదశి వ్రతం చేసుకుంటే విజయం సాధిస్తావు అని చెప్పారు. కాబట్టి ఎవరికైతే విజయం కావాలో ఈ ఏకాదశిని తప్పకుండా చేయాలి పద్మిని. ముఖ్యంగా విజయం కావాలనుకున్న వాళ్ళు, దేని మీదైనా విజయం కావాలనుకునే వాళ్ళు, <laughs> ఎవరి మీదైనా విజయం కావాలనుకున్న వాళ్ళు, ఎందులోనైనా విజయం కావాలనుకునే వాళ్ళు ఈ విజయ ఏకాదశిని పాటించాలి.
<laughs> అందరికీ కావాల్సిందే అదే. తప్పకుండా. అయితే ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా వచ్చేస్తున్నాయి. చక్కగా తల్లిదండ్రులు కోరుకునేది తమ పిల్లలు ఎప్పుడు సక్సెస్ఫుల్ గా ఉండాలి, ఎగ్జామ్స్ లో చక్కగా పాస్ అవ్వాలి, లేకపోతే ఇట్లాంటి డెఫినెట్ గా ఉంటాయి కదా ఏ తల్లిదండ్రులకైనా.
అవును. అవును.
తల్లిదండ్రులైనా చేసుకోవచ్చా?
తప్పకుండా చేసుకోవచ్చు పద్మిని. మనకి సాయి సచ్చరిత్రలో ఏంటి, గురు చరిత్రలో ఏంటి ఒక అధ్యాయంలో ఉంటుంది. ఒక అబ్బాయికి సరిగ్గా ఆ అబ్బాయి పరీక్షలో పాస్ అంటే ఆ అబ్బాయి చదువుకుంటుంటే మర్చిపోతూ ఉంటాడనమాట.
ఓ
మర్చిపోతూ ఉంటే అందులో గురువుని ధ్యానించు, నువ్వు గురువుని ఎప్పుడైతే ధ్యానిస్తావో, ఆ మంత్రాన్ని ఎప్పుడైతే జపిస్తావో నువ్వు మరవటం అనేది ఉండదు, జరగదు, విజయం సాధిస్తావు అని గురువు బోధిస్తాడనమాట.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
ఆ విధంగా పరీక్షలప్పుడు కూడా తల్లిదండ్రులు చేసుకోవచ్చు. పిల్లల చేత చదివించండి. ఓం గురవే నమః, ఓం గురవే నమః అని 21 సార్లు ప్రతిరోజు పరీక్షలు ఉన్నప్పుడు కాదు, ముందు నుంచే, అంటే గురువు అనుగ్రహం కోసము, మర్చిపోకుండా ఉండటం కోసము.
ఖచ్చితంగా.
ఏదైతే వాళ్ళకి ఎగ్జామ్స్ బిఫోరు తల్లిదండ్రులు అందరూ కూడా స్ట్రెస్ అనేది పెట్టేస్తూ ఉంటారు.
డెఫినెట్లీ.
అప్పటి వరకు పట్టించుకోకుండా నువ్వు మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోకపోతే చాలా కష్టం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయన్నమాట. పిల్లలు కూడా చాలా లైట్గా తీసుకొని చదవకుండా పరీక్షల ముందే చదివే పిల్లలు కూడా ఉంటారు. ఇన్ని రోజులు ఆడుతూ పాడుతూ ఉండి పరీక్షల ముందే చదువుతూ ఉంటారన్నమాట. వాళ్ళందరూ కూడా ఏంటి అని అంటే ఇలా గురువుని పట్టుకొని గురుమంత్రం ఓం గురవే నమః అని చదువుకోవాలి. ఇక ఏకాదశి రోజు ముఖ్యంగా ఉదయాన్నే లేచి స్నానం చేసి ఉపవాసం ఉండగలిగే వాళ్ళందరూ ఉపవాసం ఉంటే మంచిది.
అయినా చాలామంది ఇప్పుడు బీపీలు, షుగర్‌లు కాబట్టి ఫ్రూట్సు లేదంటే పాలు ఇలాంటివి ఏమైనా కొబ్బరి నీళ్ళు కూడా తీసుకుంటారు చాలామంది గూడా.
అవును. ఏదైనా లఘుగా తిని కూడా చేసుకుంటూ ఉంటారు ఉండలేని వాళ్ళు.
అలాంటివి. లఘువుగా తినొచ్చు. అలా లఘువుగా స్వీకరించొచ్చు.
కానీ ఉండేవాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఉండి చేసుకుంటే బాడీ క్లెన్స్ అవ్వటం అనేది
చాలా క్లెన్స్ ఏంటి దాని యొక్క ఫలితం విశేషంగా ఉంటుందన్నమాట. విష్ణుమూర్తి ఆరాధన అది కూడా తులసి ఆకులతో అంటే తులసి దళాలతో చేస్తే చాలా మంచిది. అలాగే ఈ స్తోత్రము అచ్యుతం కేశవం రామనారాయణం ఇది చదువుకుంటే చాలా మంచిది.
చాలా బాగుంటుంది.
చాలా బావుంటుంది. ఇది అందరూ కూడా వింటున్నారు. పైగా దీన్ని జపిస్తే చాలా బావుంటుంది. ఇక దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు శ్రీమన్నారాయణుని విష్ణుమూర్తిని కొలిచినా, దత్తాత్రేయ స్వామిని కొలిచినా ఒకటే కాబట్టి ఆ రోజు అందరూ కూడా గురు చరిత్రలోని 14వ అధ్యాయం చదువుకుంటే చాలా మంచిది.
గురు చరిత్రలోనే ఎకరాల భరద్వాజ్ గారు రాసినటువంటి.
14వ అధ్యాయం. ఎక్కిరాల భరద్వాజ గారి గురు చరిత్రలో 14వ అధ్యాయము. ఇందులో టూకీగా కొంత చెప్తాను. చాలా చిన్న అధ్యాయం ఇది.
చెప్పండి.
ఇక్కడి నుంచి ఇక్కడి వరకే ఉంది.
అయ్యో, రెండే పేజీలు ఉందే.
రెండే పేజీలు చదువుకుంటే చాలా బావుంటుంది. అయితే నా 14వ అధ్యాయము. శ్రీ గణేశాయ నమః, సరస్వతే నమః, గురుభ్యో నమః. చాలా టూకీగా చెప్తాను. సాయం దేవుడు శ్రీ గురుని పాదాలొత్తుతూ, సద్గురు మీ పాదసేవ వలన నా జన్మ సత్కర్మలు సార్థకమయ్యాయి. మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు. ధన్యుణ్ణి. మాయ చేత మానవునిలా కనిపిస్తున్నారే గాని మీరు సాక్షాత్తు భక్తులను ఉద్ధరించడానికి అవతరించిన భగవత్ స్వరూపులే. మీ మహిమ వేదాలకే అంతుబట్టనిది. అట్టి మీ సేవ చేసే అవకాశము నాకు అనుగ్రహించి నా వంశాన్ని పావనం చేశారు. కానీ నాదొక విన్నపం ఉన్నది. ప్రస్తుతము నేను ఒక కష్టంలో ఉన్నాను అని విన్నవించుకున్నాడు. అంటే ఎవరికైనా కష్టం ఉంటే ఆ రోజు ఈ అధ్యాయం చదివితే పోతదనమాట.
అవునా?
అలా.
<laughs> ఓకే.
<chuckles> వేరే దారి లేక నేను ఒక యవనరాజు సేవలో ఉన్నాను. అతడు నరరూప రాక్షసుడు. అతడు ప్రతి సంవత్సరం ఒక బ్రాహ్మణుడిని చంపుకు తింటూ ఉంటాడు. ఇంతకు ముందు నాకు కబురు పంపాడు. నేను ఇప్పుడు అతని వద్దకు వెళ్ళాలి, తప్పదు, నన్ను మీరే కాపాడాలి అన్నాడు. శ్రీగురుడు అతని తలపై చేయి పెట్టి ఆశీర్వదించి, నాయనా భయపడకు, ఆ యవనుడు నిన్నేమీ చేయలేడు. భగవంతుడు సర్వానికి యజమాని. నీవు అతడి చేత సత్కరింపబడి సంతోషంగా తిరిగి వస్తావు. నీవు వచ్చేదాకా మేము ఇక్కడే ఉంటాము. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించారు అని దీవిస్తారనమాట. సాయం దేవుడు శ్రీగురుని మాటలు విని సంతోషంతో యవనరాజు వద్దకు వెళ్ళాడు. తాను కబురు పంపగానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతన్ని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. సాయం దేవుడు భయంతో శ్రీగురుని ధ్యానించాడు. అంతఃపురంలోకి వెళ్ళిన యవనుకి అంతలోనే నిష్కారణంగా భయము, చనిపోతానంత బాధ కలిగింది. స్పృహ తప్పి పడిపోయాడు. ఎవరు? ఆ రాజుకి. లోపలికి వెళ్ళగానే రాజుకి కలిగింది అది, ఈయనకు కాదు.
రాజు.
అప్పుడు అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఒక బ్రాహ్మణుడు అతన్ని ముక్కలు ముక్కలుగా కోస్తున్నట్లు స్వప్నం వచ్చింది.
<laughs>
లోపలికి వెళ్ళి పడిపోయి విపరీతమైన బాధ కలిగింది. అతనికి స్పృహ వచ్చింది. తాను చేస్తున్న హింస ఇతరులకు ఎంత బాధాకరమో తెలిసి వచ్చింది. స్వప్నం ద్వారా భగవంతుడు ఆ కర్మను తీసేసాడనమాట. అంటే లేదంటే సాయం దేవుణ్ణి కూడా చంపేస్తా అన్నాడు కదా! అంటే ప్రతిసారి కూడా ఒక బ్రాహ్మణుడిని ఎంచుకొని మరీ చంపుతున్నాడనమాట ఆ యవనరాజు. పశ్చాత్తాపంతో అతడు బయటకు వచ్చి సాయం దేవుని పాదాలపై పడి, అయ్యా, మిమ్మల్ని నేను పిలిపించలేదే, మీరు ఇంటికి వెళ్ళవచ్చు అని వస్త్రభూషణాధారులతో ఘనంగా సత్కరించి పంపాడు. సాయం దేవుడు శ్రీ గురుని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామం చేరి శ్రీ గురునితో జరిగిందంతా చెప్పారు. ఆయన సంతోషించి, నాయనా, మేము పుణ్యతీర్థాలు దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తాము. అతడు నమస్కరించి, స్వామి, నాకు మీరు ప్రసాదించిన ఈ జీవిత శేషాన్ని మీకే అంకితం చేద్దామనుకుంటున్నాను. మీకే సేవ చేసి అంకితం చేద్దామనుకుంటున్నాను. మీ పాద సన్నిధి విడిచి బ్రతకలేను, నన్ను విడిచిపెట్టి వెళ్ళవద్దు అని అడిగాడు. శ్రీగురుడు, నాయనా, నాకు ఆత్మసమర్పణం చేసుకున్నావు, నీ అభిష్టం నెరవేరుతుంది. మేము ఒక పని మీద వెళ్తున్నాము. 16 సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి ఈ గ్రామానికి దగ్గరలోనే నివసిస్తాం. నీవు అప్పుడు సకుటుంబంగా వచ్చి దర్శించుకోవచ్చు. అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని ఆశీర్వదించారు. అని ఆశీర్వదించి శ్రీగురుడు వెళ్ళిపోయారనమాట. ఇది శ్రీ దత్తాయ గురువే నమః, శ్రీపా శ్రీవల్లభాయ నమః, శ్రీ నరసింహ సరస్వతి నమః. ఎంత చిన్న కథ కానీ
అవును, ఎంత ఉంది అంతరార్థం. అంటే గురువుని ఎంత పరిపూర్ణంగా నమ్మి వెళ్ళాడు. ఓకే మనం వెళ్దాము, ఆ స్వామి చెప్పారు కాబట్టి వెళ్ళవలసిందే అని.
ఇంకా చంపేసే సిట్యుయేషన్, ఆయన ప్రాణం పోతుంది. ఈరోజు లాస్ట్ నాకు ఇది, యవనరాజు నన్ను పిలిపించాడు, ఈ రోజుతో నేను చనిపోతున్నాను అని గురువుకి చెప్పుకున్నాడు. అప్పుడు శ్రీపాదుడు చాలా విషయాల్లో కూడా ఆయన్ని సాక్షి అనగానే శ్రీపాదుడు కానీ అరుణాచలేశ్వరుడు కానీ వీళ్ళందరూ ఒకటి. సాక్షి అనగానే ఒక పిల్లలు, నేను చెప్పాను ఇంతకు ముందు కూడా, నువ్వే సాక్షి మేము తీస్తున్న ఈ రూపాయికి అన్నందుకు ఆ పిల్లలకి వేసిన శిక్షకి అరుణాచలేశ్వరుడు కూడా ప్రదక్షిణ చేశాడు. అలాగే ఇంకో చోట నువ్వే సాక్షి అన్నందుకు కోర్టులో శ్రీపాదుల వారు ప్రకటితమయ్యి సాక్ష్యం చెప్తారు. ఇలాంటి సందర్భాలు ఎన్నో జరిగాయి కోర్టులో.
అవును అవును అవును, కోర్టులో. అవును,
దానికి సాక్షి ఎవరు లేరు, శ్రీపాదులే సాక్షి అంటే శ్రీపాదులే వచ్చి సాక్షి అవుతారు.
వస్తారు కోర్టు. అవును,
అలా మనకి స్వప్నంలో వస్తారు, నేరుగా వస్తారు, మానవ రూపంలో వస్తారు, అనుక్షణం మనం రక్షిస్తూనే ఉంటారు స్వామి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చక్కగా ఈ కథను కూడా చదువుకోవచ్చు.
ఈ కథను చదువుకుంటే విజయ ఏకాదశి రోజు విజయం చేకూరుతుంది. అంటే ఎంతటి కష్టమైన బాధ నుంచి, అంటే ప్రాణాలు పోయే సందర్భం నుంచి ఆల్మోస్ట్ ఇదొక బాధ. అక్కడ యుద్ధం అంటే రావణాసుడితో యుద్ధం అంటే రాముడికి అదొక బాధ. ఇక్కడ కావాల్సిందేంటి? అందులోంచి బయటపడ్డం. దీన్ని కూడా ఒక విజయంగానే భావించాలి, ప్రాణాలతో బయటపడ్డం అంటే.
అంతే కదా.
అంతే, ప్రాణాలతో అసలు సిసలైన విజయం అదే.
అయ్యో అసలు సిసలు విజయం కదా. రైట్ రైట్
అందుకే ఈ విజయ ఏకాదశి రోజు 14వ అధ్యాయం ఎవరైతే చదువుతారో చక్కగా గురువుని అనుగ్రహము, అలాగే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది.
రైట్. ఇక ఏకాదశి ఉపవాసం ఉన్న వారికి మరునాడు పారణ ఉంటుంది కాబట్టి ఆ సమయం కూడా ఒకసారి చెప్పండి అక్క.
7వ తారీఖు మధ్యాహ్నం 1:39 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పారణ సమయం ఉంటుంది పద్మిని.
ఆ మధ్యాహ్నం వచ్చింది. జనరల్ గా అయితే పొద్దున్నే వచ్చేస్తుంది. హరివాసరం ఉందా ఆ సమయంలో?
హరివాసర సమయం ఉంది. హరివాసర సమయం ఉంది కాబట్టి, లేదంటే చాలా సందర్భాల్లో కూడా ద్వాదశి ఉదయాన్నే పారణ సమయం ఉంటుంది.
పొద్దున్న హరివాసరం. అవును. అవును.
ఇప్పుడు మాత్రం మధ్యాహ్నం సమయం వచ్చింది.
మధ్యాహ్నం వరకు ఉండవలసిందే ఈ ఉపవాసం ఉన్నవాళ్ళు.
మధ్యాహ్నం వరకు ఉండవలసిందే. కానీ దీనికి ఎంతటి ఫలితాన్ని ఇస్తున్నారంటే స్వామి మనకి అప్పటి వరకు లేని విజయాన్ని ఇస్తున్నారు, సక్సెస్‌ని ఇస్తున్నారు. అలాగే మీరు దీర్ఘకాలికంగా అంటే ఈ ఉపవాసం వల్ల దీర్ఘకాలికంగా జరగట్లేదు అనుకునేవి కూడా జరుగుతాయి.
మన పనులు, కోరికలు ఏవైనా కూడా.
పనులు అన్నీ కూడా, కోరికలు కూడా తీరుతాయి.
రైట్. కొన్ని విజయాలు మన వాళ్ళందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారు. Thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.